తన భార్య చావుకి కారణం తనేనంటూ దిగులుతో బెంగతో తాగుడికి అలవాటు పట్టాడు ఎన్నో ఏళ్ళుగా తల్లి కావాలని పరితపిస్తున్న కామాక్షి ఆశ తీరక తనని పద్మపై పగ తీర్చుకోవాలనుకుంది చంపిన పద్మపై పద్మ ఏమైంది కామాక్షి అదే కామాక్ష దయ్యమైంది నన్ను నన్ను చంపాలని చూస్తుంది తను నిన్నెందుకు చంపాలని చూస్తుంది అది అదే ఏంటంటే నా వల్లే కదా మీరు తనకి దూరం అయ్యారు నేను మీ జీవితంలోకి రాకుండా ఉంటే తను మీరు కలిసి సుఖంగా ఉండేవారు అందుకే నన్నే చంపాలనుకుంటుంది అలా అయితే తను ముందు చంపాల్సింది నన్ను నేనే కదా తనని మోసం చేశాను నా చేతులారా నా కామాక్షిని చంపుకున్నాను సింగన్న బాధను కల్లారా చూసిన కామాక్షి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది కాని పద్మను ఎలా అయినా చంపాలనుకుంది పద్మ కామాక్షి తనను బ్రతకనివ్వదని ఎప్పటికైనా తనని వెంటాడుతూనే ఉంటుందని గ్రహించి క్షుద్ర పూజలు చేసే మాంత్రికుడిని తీసుకొచ్చి కామాక్షి ఆత్మను బంధించింది ఆ ఆత్మను కూడా అదే బావిలో బంధించి ఆ బావిని శాశ్వతంగా మోహించింది ఈ బావి తెరిచి ఉన్నంత వరకు మీరు అక్క ఉంటారు అక్క మనకి దూరం అయిపోయింది మనం సంతోషంగా లేకపోతే తన చావుకి తన త్యాగానికి అర్థమై ఉంటుంది ఆ విధంగా భర్తకి మాయ మాటలు చెప్పి తన మనసుని పూర్తిగా తన వైపు తిప్పుకుంది ఆ విధంగా రెండు సంవత్సరాలు గడిచాయి పద్మ నెల తప్పింది ఆ ఏడు వరదలు వచ్చి నదులు కాలువలు పొర్లాయి బావిలో నీరు కూడా ఉప్పొంగింది బావికి ఉన్న చక్క తలుపులు కూడా విరిగిపోయాయి సీసాలో బంధించబడి ఉన్న కామాక్షి ఆత్మ వరద దాటికి సీసా పగిలి బయటపడింది వస్తే పద్మా నన్ను నాలో ఉన్న పసి ప్రాణాన్ని లోకాన్ని చూడకముందే నిర్దాక్షణ్యంగా పొట్టడపెట్టుకున్నా నీలాంటి రాక్షసులకి ఈ లోకంలో బ్రతికే అర్హతే లేదు నిన్ను చంపండి ఆత్మకి శాంతి లేదు వస్తున్నా నీ వస్తున్నా కామాక్షి ఆత్మను బంధించిన కొన్ని రోజులకే వేరే ఊరు వెళ్ళిపోయింది ఇప్పుడు కామాక్షి తనని వెతుక్కుంటూ తను ఉన్న చోటుకి వెళ్ళింది పద్మా పద్మా నీకెన్నిసార్లు చెప్పాను నీళ్ళు నేనే తోడి పెడతానని నువ్వేవానా వట్టి మనిషివా పద లోపలికి పద అంటూ తనని లోపలికి తీసుకెళ్తాడు అది చూసి